Welcome to A K one T V news.
ఫలితాల రోజు శాంతియుతంగా ఉండాలి: సిఐ రామకృష్ణయ్య. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో ఎన్నికల ఫలితాల రోజు నిబంధనలను అతిక్రమించి అల్లర్లకు పాల్పడి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కేసులు తప్పవని గోనెగండ్ల సిఐ రామకృష్ణయ్య అన్నారు. బుధవారం గోనెగండ్ల పోలీస్ స్టేషన్ ఆవరణలో మండలంలోని అన్ని గ్రామాల వివిధ రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లోనే కూర్చొని టీవీల్లో ఎన్నికల ఫలితాలను వీక్షిస్తూ ఆస్వాదించాలని అన్నారు. ఎవరికైనా శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే ఫోన్ ద్వారా తెలియజేయాలన్నారు. బయటకు వచ్చి గుంపులుగా రోడ్లమీద తిరగడం, ర్యాలీలు నిర్వహించడం, ప్రదర్శనలు చేయడం, టపాసులు కాల్చడం లాంటివి చేయరాదని అన్నారు. చట్టాన్ని అతిక్రమించి బయటకు వచ్చి గుంపులుగా తిరిగినా, ఇతరులను రెచ్చగొట్టినా, కవ్వింపులకు దిగినావారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ తిమ్మారెడ్డి, పోలీసు సిబ్బంది, వివిధ గ్రామాలకు చెందిన పలు రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.